మనకు ఒక నాలుగున్నర ఎకరాల సైట్ వచ్చిందండి. సూర్యాపేట హైవే నుంచి జస్ట్ రెండు కిలోమీటర్ల దూరం. మళ్ళీ విలేజ్ బీటీ రోడ్ నుంచి సెకండ్ బిట్ అది రోడ్, డాంబర్ రోడ్, అది విలేజ్ బీటీ రోడ్. ఇక్కడ వరకు సూర్యాపేట హైవే రెండు కిలోమీటర్లు వస్తుందండి. ఇక్కడనే సూర్యాపేట హైవే మనకి ఇగో ఇది విలేజ్ బీటీ రోడ్. ఈ నుంచి ఇది మనకు సైట్ వచ్చేసి ఇగో ఇది. ఈ నుండి మనకు ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ పెద్ద కెనాల్ ఉంటుంది, పెద్దది. అందులో నుంచి రైతులందరూ లింక్ తీసుకొని బోర్ అవసరం లేదు వాళ్ళకి, డైరెక్ట్ పంట పండించుకున్నారు. అందుకే ఇక
Audio Jungle.
నాలుగున్నర ఎకరాల సైట్ అండి ఇది. జనగామ జిల్లా వస్తుంది, లింగాల ఘన్పూర్ ఏరియా వస్తుందండి ఇది. మొత్తం పల్లి వేసి తెంపిండ్లండి. చూడండి ఎట్లున్నాయి పచ్చని పైర్లు, సూపర్ అంటే సూపర్. ఇదే బౌండరీ అన్నట్టు. ఇక కింద మొత్తం మిరప తోట, అది మొత్తం బాక్స్ లాగా ఉంటుంది బిట్టు. అటు ఒక ఎకరం ఉంటుంది ఆ కెనాల్ అవతల, అది ఎకరము. ఇది మూడున్నర ఎకరాలు ఉంటుంది ఇటు సైడ్. మనకు సూర్యాపేట హైవే నుంచి జస్ట్ రెండు కిలోమీటర్ల దూరమే. చాలా బాగుందండి. మనకు ఏడు కిలోమీటర్లు ఏమో ఉంటుంది, ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది జనగాం జిల్లా. ఏడు కూడా ఉండదు నాకు తెలిసి, ఏడు లోపే వస్తుంది. సైట్ చాలా బాగుంది. ఇవి ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇదంతా ఈ నుంచి అక్కడ వరకు, అక్కడ ట్రాక్టర్ ఉంది కదా అక్కడ వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్. మనకు ఈ సూర్యాపేట రోడ్డు కూడా అడుగుతున్నారండి చాలామంది. ఎర్ర నేల వాళ్ళకైతే చాలా బెటర్ ఇది, ఈ రూట్లో కావాలనుకున్న వాళ్ళకైతే. వాటర్ అయితే ఫుల్ ఉన్నాయి, ఈ బోర్ కూడా వాడుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకు డైరెక్ట్ పెద్ద కెనాల్ నుంచి లింక్ తీసుకోవచ్చు. వాటర్ చూడండి, మొత్తం పొలాలు ఇక్కడ, పచ్చని పొలాలు మొత్తం. మనకి ఇదే బౌండరీ, ఈ నుంచి ఇటే ఇదంతా. ఇది మిరపతోట, ఇది మిరపతోట కూడా ఇల్లదే. సైడ్ బాగుందండి, టైటిల్ పరంగా కూడా క్లియర్, రెడ్డీస్ ల్యాండ్.